కాస్త సీరియస్గానే ఉందండి. ఇక మనం దేవుడి మీద భారం వేయాల్సిందే. రోడ్డు మీదకి ఎక్కుతూ అన్నీ అవుతుంది. అయినా సరే నేను వాళ్ళని వదిలిపెట్టను. రోడ్డు మీద వాళ్ళతో పాటు ఉన్నా నేను ప్రశాంతంగా ఉంటానండి. హాయ్ అండి, నేను ఐదో రోజు వీడియో వదులుతానండి. మన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటని చెప్తాను కదండి. మన పిల్లలు అయితే అందరూ బాగానే ఉన్నారు. కొంచెం సీరియస్గా ఉందండి కొంతమందికి వచ్చేసి, కానీ పిల్లలు అయితే పర్లేదు బాగానే ఉన్నారు. ట్రీట్మెంట్ అయితే జరుగుతూనే ఉందండి. మళ్ళీ ఇంకో ముగ్గురు పిల్లలకి అసలు బాగాలేదు కదా, ఆ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళా. పోయినసారి నేను రెండు పిల్లల్ని తీసుకొని వెళ్ళా కదండి. ఆ పిల్లలు వచ్చేసి ఒక పిల్లకైతే పర్లేదు బాగానే ఉంది. ఆ పిల్లని వదిలేసేసి ఇంకా దాని కూతురు ఉంది కదా, ఇంకో బుడ్డిది ఉంది, చిన్నది, చిన్న బుడ్డిది ఉంది కదా, ఆ బుడ్డిదాన్నాను ఇంక వేరే ఇద్దరిని తీసుకొని మనం ఫస్ట్ సారి తీసుకెళ్ళిన ఆ బుడ్డిదాన్ని మొత్తం నలుగురిని తీసుకెళ్ళానండి హాస్పిటల్కి వచ్చేసి. నలుగురికి అలాగే ఉంది. నలుగురికి 104 జ్వరం ఉంది, ఫుల్గా ఉంది జ్వరం కూడా వచ్చేసి. అది వైరస్ అన్నారు కదా, ఇంకా దానికి సంబంధించిన మెడిసిన్ అవన్నీ ఇస్తామమ్మా అని చెప్పారు. వాళ్ళకి అర్థమైపోయింది. కాకపోతే రెండింటికి మటుకే ఇద్దరిలో బెటర్ అనిపిస్తుంది, రెండింటికి మటుకు కాస్త సీరియస్గానే ఉందండి. ఇక మనం దేవుడి మీద భారం వేయాల్సిందే తప్పదు అనిపిస్తుంది నాకైతే. వాళ్ళైతే సరిగ్గా ఏం తినట్లేదు, పాలు పోసినా కూడా కొంచెం ఏదో అలా నంజుతున్నారు అంతే. చూస్తేనే బాధేస్తుంది. మనం చూస్తానేమో వదిలేయలేము కదా పిల్లల్ని. అంటే నేను ఎందుకు అంటున్నానంటే, ఒకళ్ళు నన్ను పర్సనల్గా నాకు ఫోన్ చేసేసి నన్ను అడిగారు, ఎందుకు అంత రిస్క్ తీసుకుంటున్నావు, అలాగా హాస్పిటల్కి తీసుకెళ్లే బదులు ఒక మెడిసిన్ వేసేసి వదిలేయచ్చు కదా, ఎలాగో వాళ్ళే బతుకుతారు కదా, ఉంటే ఉంటారు లేకపోతే లేదు కదా, అన్నం పెడుతున్నాం కదా కడుపుకి అనేసి మాట్లాడారండి. నాకు కొంచెం బాధేసింది ఆ విషయంలోని. కానీ అలా అనేసి నేను వాళ్ళనైతే ఒక మాట కూడా అనలేదు. ఎందుకు అనలేదంటే, ఇప్పుడు మీరు కూడా పప్పీస్ని ప్రేమిస్తున్నారు కదా, జంతువులంటే ప్రేమ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మనం ఎలా ఉన్నా ఉన్నాయి, మనం ఏ స్థితిలో అన్నా ఉన్నాయి, వాళ్ళని మనం ప్రాణం మనం వాళ్ళని కాపాడాలి కదా. చూస్తా చూస్తా ఎవరు వదిలేయరు కదండి. అదైతే కరెక్ట్ కూడా కాదని అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాధేసిందండి. మేడం నేను మీ గురించి చెప్తున్నాను, మీరైతే తప్పుగా అనుకోవద్దు, కానీ నాకు కాస్త బాధ అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. నేను అది మీ ఇంట్లో పెంచుకున్న వాళ్ళు మీకు అలా అనిపిస్తుందేమో, బయట పప్పీస్కి ఒక్కసారి మీరు వాళ్ళకి దగ్గరగా ఉండి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది. మనకి అందరూ సమానమేనండి, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఏముందిలే అని చెప్పేసి వదిలేయకూడదు మనం. ఇప్పుడు మన ఫ్యామిలీలోనే ఎవరికైనా బాగాలేదనుకోండి, వదిలేస్తారు అలాగా చెప్పండి. మన రోడ్డు మీదకి వచ్చినా సరే వాళ్ళకి మనం చూపించుకుంటాం కదా, అప్పు చేసైనా సరే చూపించుకుంటాం కదా. ఇవాళ కాకపోతే రేపైనా సరే మనం సంపాదించుకోవచ్చు, ఆస్తి లేకపోయినా పర్లేదు, వాళ్ళకి మన ప్రాణం, వాళ్ళ ప్రాణం మనకు ముఖ్యం. వాళ్ళ ఆరోగ్యంగా ఉంటే మనకు కావాల్సిందని చూపించుకుంటాం లేదా మన సొంత మనుషులను అయితే. అలాగే కుక్క పిల్లల విషయంలోనైనా అంతేనండి. నా మెంటాలిటీ అయితే ఇలాగే ఉంటుందండి, మీరైతే అర్థం చేసుకోండి. నేను రోడ్డు మీదకి వచ్చినా నేను ఎలా ఉన్నా సరే వాళ్ళని అయితే వదిలిపెట్టను, చూపిస్తా, నా చేతన వరకు నేను చేస్తా.
అది ఆ చేయి దాటిపోయిన తర్వాత అప్పుడు నేనేం చేయలేను. నేను అస్సలు ప్రయత్నించుకోకుండా, నేనేం చేయకుండా, వాళ్ళు చూపించుకోకుండా నేను ఎలా ఉంటానండి చెప్పండి? చూస్తే ఎవరు వదిలేయరు కదండి కడుపుకి అన్నం పెట్టినంత మాత్రంలో. అందుకేనండి నాకైతే కొంచెం బాధగా అనిపించింది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారా అనిపిస్తుంది. జంతువులు ప్రేమించే వాళ్ళు కూడా ఇలా మాట్లాడతారు ఎందుకు అనిపిస్తుంది. అస్సలు అర్థం కావట్లేదు ఎందుకు ఇలా తయారవుతున్నారు అనిపిస్తుంది. మరి నటిస్తున్నారో ఏమో నాకైతే తెలియట్లేదు. అలా ప్రేమిస్తున్నాం, మా జంతువులు అంటే ఇష్టం అని చెప్పేసి ఇలాంటి మాటలు నాకు ఫోన్ చేసి మాట్లాడమాకండి దయచేసి, మీ పుణ్యం ఉంటుంది, ఓకేనా? అది నాకు నచ్చింది, నేను చేస్తున్నా, నాకు వాళ్ళంటే ఇష్టం అంతే. ఆ ఇష్టాన్ని ఎవరూ కాదని నాకు ఎవరికీ లేదు. నేను హాస్పిటల్కి ఎక్కడికైనా తిప్పుతాను నేను, నాకు ఇబ్బంది లేదు. నా టైం మొత్తం వేస్ట్ అయిపోయినా పర్లేదు అది. లేకపోతే పస్తులు ఉంటాం మేము, రోడ్డు మీదకి ఎక్కుతాం, అన్నీ అవుతుంది. అయినా సరే నేను వాళ్ళని వదిలిపెట్టను. రోడ్డు మీద వాళ్ళతో పాటు ఉన్నా నేను ప్రశాంతంగా ఉంటానండి. నాకు కావాల్సింది అదే, వాళ్ళతో ఉన్నా చాలా అనిపిస్తుంది. అది దయచేసి ఇలా మాట్లాడమాకండి. నా పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది మాత్రమే చూడండి మీరు. మీ నచ్చితే లైక్ కొట్టండి. పిల్లలు ఎలా ఉన్నారని మీరు మెసేజ్లు చేయండి, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది. కానీ ఇలాగ ప్రాణం తీసేలాగైతే మాట్లాడమాకండి దయచేసి పిల్లల విషయంలోనే. చూస్తా చూస్తా నేనైతే వదులుకోలేను కదా. అసలు ఒక్కసారి చూసారా వాళ్ళు ఎలా వణుకుతూ వాళ్ళు అంత బాధపడుతూ ఉన్నారు. 104 జ్వరం ఒక్కో బుడ్డిదానికి వచ్చేసి వాళ్ళు ఎంత నరకం అనిపిస్తున్నారండి. వాళ్ళు అంక చూస్తుంటే ఎంత బాధ వస్తుందో తెలుసా మీకు? అనిపించట్లేదండి చెప్పండి. నేను వాళ్ళ పేరు కూడా నేను చెప్పట్లేదండి, కావాలనే చెప్పట్లేదు నేను. దయచేసి అర్థం చేసుకోండి నన్ను ప్లీజ్ అండి. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినా కూడా నా వీడియో చూసి మీరు సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరన్నా మారండి. ఎలాగో కొంతమంది ఇలాగే చేస్తున్నారు, అందుకనే చెప్తున్నా నేను. జంతువులు ప్రేమించే వాళ్ళు ఇంకొకళ్ళకి హాని చేయకూడదన్న ఆలోచన వస్తుంది, కానీ చెయ్యాలి వీళ్ళని ఇది చెయ్యాలి అన్న ఆలోచన అయితే రాకూడదండి. నిజమైన ప్రేమ ఉంటే అలాగే ఉంటుంది. అది ఎందుకో నా బాధ అనిపించింది, పిల్లల గురించి చెప్పాలనిపించి కూడా నేను ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అర్థం చేసుకోండి మీరు వచ్చేసి. నేనైతే పిల్లల వీడియో మళ్ళీ 5 రోజుల తర్వాత వదులుతానండి. పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది అన్నీ చెప్తాను నేను మీకు మళ్ళీ. ఎందుకంటే ఇంజక్షన్లు ఇచ్చారు కదా నాకు, 5 రోజులు నేను చేయించాలి ఇంజక్షన్లో. గవర్నమెంట్ హాస్పిటల్కి ఇక్కడ తీసుకొని వెళ్తే ఇంజక్షన్ చేపించడానికి, లేదంటేనే ఎవరు నన్ను పిలిపిస్తానండి. పిలిపిస్తే మళ్ళీ ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా, అందు గురించి ఆలోచిస్తున్నాను నేను. సరే ఆటోకైనా సరే ఒకేసారి తీసుకెళ్ళిపోయి నరానికి కదా చేపించేది ఇంజక్షన్లో. 5 రోజులు చేసిన తర్వాత మన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటనేది నేను మళ్ళీ వీడియో వదులుతానండి కంపల్సరిగా. మీరు అది కూడా చూడండి, మన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటనేది మీకు కూడా అర్థమవుతుంది కదండి. అందుకనే టాబ్లెట్లు కూడా ఇచ్చేసారండి.
ట్యాబ్లెట్లు ఉదయం సాయంత్రం వేయమన్నారు. కానీ సెలైన్ బాటిల్ అవి అయితే పెట్టకూడదు అన్నారు. కానీ ఈ జబ్బు రావటానికి రీజన్ ఏంటంటే, మీకు నేను పోయినసారి కూడా చెప్తా అన్నా కదా, మనం ఎప్పుడైనా సరే వాళ్ళకి టీకాలు కంపల్సరీగా వేయించాలంటండి చిన్నప్పుడే. అది 700 ఏమో అవుతుందంట, కంపల్సరీగా వేయించమన్నారు. అందుకని ఈసారి నేను బుడ్డి పిల్లలకు కూడా నేను టీకాలు వేపిద్దాం అనుకుంటున్నానండి. మన చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి 3 నెలలు రాగానే వేయించాలి, కంపల్సరీగా వేపిస్తానన్నా నేను. దయచేసి మీలో ఎవరన్నా డాక్టర్లు ఉన్నా సరే ఇలాగ చేపిస్తానన్నా మీరు ఎవరన్నా ముందుకు వస్తే మటుకు మన పిల్లలకి మీరే దగ్గరుండి కాస్త నాకు హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది కదండి. మీరు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి మన బుడ్డి పిల్లలు మనం తీసుకెళ్ళిపోయి టీకాలు వేపిద్దాము అని అనుకున్న వాళ్ళు అయితే ముందుకు వచ్చేసి నా దగ్గరికి రండి అండి. కంపల్సరీగా ఇబ్రహీంపట్నం రండి, మనం వెళ్ళేసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి టీకాలు వేపిద్దాం. మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఎవరన్నా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఉన్నా కూడా సపోర్ట్ చేయండి. మన బిడ్డ పిల్లల కోసం వాళ్ళని తీసుకెళ్ళిపోయి మనం టీకాలు కూడా వేయించేద్దాం. ఎందుకంటే వాళ్ళు పెద్ద ఎరిగిన తర్వాత వాళ్ళకి ఏ జబ్బు రాదంట. నాకు వచ్చేసి డాక్టర్ గారు చెప్పారు, ఇంత రిస్క్ పడే బదులు చిన్నప్పుడే టీకాలు వేయించుకుంటే మంచిది కదమ్మా అన్నారు. మరి గవర్నమెంట్ హాస్పిటల్లోని ఇది ఉందో లేదో అన్నది నాకైతే తెలియట్లేదండి. ఒకవేళ అక్కడున్నా కూడా అక్కడే మనకేం ఫ్రీగా ఏం చేయట్లేదు, కంపల్సరీగా మెడిసిన్కి డబ్బులు తీసుకుంటున్నారు, అన్నిటికీ తీసుకుంటున్నారు. అందుకనే నేను ఇంకా ప్రైవేటే నయం కదా అనిపించింది నాకు. నేను కూడా అక్కడికే మన పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను నేను. మీకు ఇంకా ఏదన్నా తెలిసి ఉంటే ఈ టీకాల గురించి, ఈ జబ్బు రాకుండా ఉండాలి తెలిసి ఉంటే మటుకు నాకు కంపల్సరీగా మీరు కూడా మెసేజ్ చేయండి అండి. మీరు చెప్పినట్టే నేను చేస్తాను. నేను మన పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళమంటే నేను అక్కడ తీసుకెళ్ళిపోయి నేను టీకాలు వేపిస్తానండి. ఎందుకంటే ఈసారి ఏ బాధ లేకుండా ఉంటుంది, వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు కదా. ముందు జాగ్రత్తగా నేను ఇవన్నీ ఇంకా ఇవన్నీ పాటిద్దాం అనేసి అనుకుంటున్నాం మన పిల్లల విషయంలోని. ఎందుకంటే ఇంకొకళ్ళు నోరిప్పేలాగా కూడా ఉండకూడదు కదా. ఆ వస్తే వచ్చింది జబ్బు ఏముంది, వాళ్ళని వదిలేసే నువ్వు అనే ఆ మాట కూడా రాకుండా ఉంటుంది. అప్పుడు నేను ముందుగానే వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి మెడిసిన్ ఏం కావాలో అన్నీ వేసేసి టీకాలు అన్నీ వేపిస్తే ఇంకే టెన్షన్ ఉండదండి అప్పుడు. అందుకని నేను దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా.